Jai Veerabrahmendra స్వామి. ఈ వీడియో ప్రారంభించే ముందు ఒక చిన్న అభ్యర్థన. ఈ వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. ఈ లైక్ నాకు కాదు, స్వామివారి కాలజ్ఞాన ప్రచారానికి. మీ చేయి కదిలేది ఒక క్షణమే, కానీ ఆ లైక్ వల్ల స్వామివారి kalagnanam మరింత మందికి చేరుతుంది. దాని ప్రభావం పదుల మందికి పుణ్యం అవుతుంది. Jai Veerabrahmendra స్వామి. మనిషి జీవనంలో అన్నం ఎంత ముఖ్యమో, జీవితం కోసం అది ఎంత అవసరమో మన అందరికీ తెలుసు. కానీ ఈ జీవితంలో కేవలం భౌతిక తృప్తి కోసం మాత్రమే తినడం సరిపోదు అని శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పిన గొప్ప వాక్యం ఇది. అన్నమయములైనవన్నీ జీవంబులు, కూడు లేక జీవకోటి లేదు, కూడు తినడికాడ కులభేదమేలకు కాళికాంబ హంస కాళికాంబ. ఈ వాక్యం ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చో చూద్దాం. స్వామివారు చెప్పిన దానికి అర్థం, అన్నం అంటే కేవలం భోజనం మాత్రమే కాదు, ఇది అన్ని జీవుల మధ్య సమానత్వాన్ని గుర్తు చేసే ఒక సాధనము. కేవలం మనం కులం, వంశం, పేర్ల కోసం కాదు, అన్నం అందరికీ సమానంగా సహానుభూతితో, ధ్యానంతో తినాలి. మనలోని కొందరు వ్యక్తులు ఇది నా కులం, నా అధికారం అని భావిస్తూ తింటారు. కానీ నిజం ఏమిటంటే తను తింటున్న అన్నం ఎవరు పండించారో కూడా తెలియదు. తను ఊహించిన అంటరాని కులవాది మనసుతో కాక కష్టపడ్డ రైతు, పిట్ట, మట్టి, వాన అన్నీ కలిసి ఇచ్చిన బహుమతే ఈ అన్నము. ఇలాంటి సత్యాన్ని గుర్తించినప్పుడు తక్కువ మనసు, అహంకారం, కులవాదం వెంటనే సిగ్గు తెప్పిస్తుంది. మనిషి కేవలం భౌతిక తృప్తి కోసం తింటే అది తన ఆత్మను క్షీణం చేస్తుంది. అన్నం కేవలం శరీరానికి కాదు, ఆత్మకు కూడా అవసరం. మనం తినేటప్పుడు దయ, ప్రేమ, భక్తి, సమానత్వం గుర్తించుకుంటే మనలోని అసహన భావం, స్వార్థం మృదువుగా మారుతుంది. కులభేదాలు అన్నంలోకి రాకూడదు. అది మనలో ఉన్న చులకన భావనలను శాంతిపరుస్తుంది. ఈ ఉదయం ఈ వాక్యం వినడం ద్వారా మనలో కూడా అలాంటి భావన ప్రేరేపించాలి. అన్నం తినేటప్పుడు మనలోని చిత్తశుద్ధి, దయ, ప్రేమ గుర్తించుకుంటే జీవితం నిజంగా పవిత్రంగా మారుతుంది. సర్వం శ్రీ వీరబ్రహ్మేంద్ర దివ్య చరణారవిందార్పణమస్తు. హరి ఓం.